కామారెడ్డిలో సోయం బాబురావు మరియు తెల్ల వెంకట్రావు గార్లను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో హెచ్చరిక జారీ చేస్తూ లంబాడ బంజారా సుగాలి నాయకులను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం చాలా బాధాకరమైన విషయం. ఈ రోజు లంబాడ బంజారా సుగాలి నాయకులకు మరియు గుండు జాతి బిడ్డల మధ్య గొడవ సృష్టించి రాజకీయంగా ఎదగాలని చూస్తున్నటువంటి మీకు ఖబర్దార్. తెలంగాణ రాష్ట్రంలో సేవాలాల్ మహారాజ్ కొమరం భీం బంజారా భవనంలో వారి జయంతిని పురస్కరించుకుని నాయకుల మధ్య చిచ్చు పెట్టడం సరికాదని డిమాండ్ చేశారు. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షులు రాథోడ్ సురేందర్ నాయక్, ఎంప్లాయీస్ అధ్యక్షులు సేనావత్ మోతీరామ్ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మోతీసింగ్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస నాయక్, కోశాధికారి లష్కర్ నాయక్, డివిజన్ అధ్యక్షులు సదర్ నాయక్, మండల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు.
आवाज दो!
हम एक है।
आवाज दो!
हम एक है।
आवाज दो!
हम एक है।
जय सेवालाल! जय सेवालाल!
ऐक्यता! వర్ధిల్లాలి!
బంజారా ఐక్యత!
వర్ధిల్లాలి!
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బంజారాలు, సుగాలీలు, లంబాడీలు ఎస్టీ కారని మాజీ ఎంపీ ఆదిలాబాద్ సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు ఎమ్మెల్యే గారు నోటీస్ పంపించడం జరిగింది. ఈ నోటీస్లో యాక్చువల్ మేము ఎక్కడి నుంచి సంచార జాతుల నుంచి వస్తూ మా చరిత్ర చెప్తుంది. రాజస్థాన్ నుంచి కానీ, ఆఫ్ఘనిస్తాన్ నుంచి కానీ, వివిధ రాష్ట్రాల నుంచి మా చరిత్ర చెప్తుంది. మేము బంజారాలమని, గిరిజనులమని. అదేవిధంగా మా సేవాలాల్ మహారాజ్ ఎప్పుడైతే హైదరాబాద్లో ఇదే హైటెక్ సిటీ బంజారా హిల్స్లో ఎప్పుడైతే నిజాం కాలంలో నిజాం రాజు దగ్గర కలిసినప్పుడు అప్పుడు బంజారాలు దాన్ని తెలియదా మీకు? గిరిజనులను తెలియదా? ఈరోజు గోండు మిత్రులు, లంబాడి మిత్రుల మధ్య చిచ్చు పెట్టి మీరు రాజకీయంగా ఎదగాలని చూస్తే బంజారా జాతి మీకు క్షమించదు. ఖచ్చితంగా దీనిపై తీవ్ర పోరాటం చేస్తాం. ఇక ముందు కూడా మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, ఖచ్చితంగా మీరు ఇప్పటికైనా ఈ సమస్యపై మీ దుష్ప్రచారాలను మానుకోవాలని కోరుతున్నాం.
ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మేము హెచ్చరిస్తున్నాము. మాకు బంజారాలు కాదని ఎస్టీ జాబితాల నుంచి తొలగించాలని తెల్ల వెంకట్రావు, సోయం బాబురావు మాట్లాడుతున్న విషయానికి మేము ఖండిస్తున్నాము. ఏంటంటే మా సేవాలాల్ మహారాజ్ దాదాపు 256 జయంతులు మేము జరుపుతూనే ఉన్నాము. అయినప్పటికీ మా బంజారాలు మా దగ్గర లేరని ఈరోజు ఈ విషయాన్ని వీళ్ళు అక్కడి నుంచి నోటీస్ పంపించడము చాలా బాధాకరమైన విషయము. ఏంటంటే బీజేపీలో మీరు పనిచేసి కాంగ్రెస్ పార్టీలో వచ్చి ఇలా దుర్ప్రచారం చేసి మమ్మల్ని తీయాలని చేయడం సరికాదు. సోయం బాబురావు గారు, మీరేమో బీఆర్ఎస్లో గెలిచి తెల్ల వెంకటరావు రామరెడ్డి గారు, మీరు కూడా వెంకటరావు గారు, మీరు బీజేపీలో గెలిచి ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరి ఇలా దుర్ప్రచారం చేయడం సరికాదని మేము కామారెడ్డి జిల్లా నుంచి హెచ్చరిస్తున్నాము. ఇది మేము ముందు ముందు మీపై చాలా డిమాండ్ చేసి మేము కూడా ఉద్యమాన్ని చేస్తామని హెచ్చరిస్తున్నాము.
వెంకట్రావు సోయం బాబురావు ఖబర్దార్ బిడ్డ, ఈరోజు తెలంగాణ ప్రాంతంలో బంజారా లంబాడా సుగాలి నాయకులను నువ్వు ఎస్టీ నుంచి తొలగిస్తానని చెప్పడం సిగ్గుచేటు. నువ్వు మా జాతిలో పుట్టి పెరిగి పదవులు అనుభవించి ఈరోజు లంబాడి బంజారా నాయకులను ఎస్టీ నుంచి తొలగించమని చెప్పడం సరైన పద్ధతి కాదు. నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆలోచన చేసుకొని చరిత్రని చదివి నువ్వు ఆలోచన తీసుకోవాలని చెప్పి ఈరోజు కామారెడ్డి పక్షాన మేము మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ సేవాలాల్ మహారాజ్ జయంతి, కొమరం భీం జయంతి హైదరాబాద్లో మేము బంజారా భవన్లో చేసుకొని అందరం కలిసిమెలిసి ఉండే మా జాతుల మధ్య నువ్వు చిచ్చు పెట్టి రాజకీయంగా నువ్వు ముందుకెళ్లాలని చూస్తే సహించేది లేదు. ఇప్పటి నుంచి నీకు బంజారా జాతి యొక్క దెబ్బ ఏందో మేము చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా.